శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kumbh Rashi వారికి సెప్టెంబర్ మాసంలో శుక్రగ్రహ సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. ఈ రాశివారు ఏలినాటి శని రెండవ భాగంలో ఉన్నారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి సూర్యభగవాని సంచారము అంత అనుకూలంగా లేనందువల్ల మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. యోగా, ధ్యానం వంటివి చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయటము, ఆదిత్య హృదయం పారాయణ చేయటము లేదా వినటము మీకు మేలు చేస్తుంది. ఇక ఆర్థిక పరంగా వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం కలుగుతుంది. ఆర్థికపరమైన అనుకూలతలుంటాయి. ఏదో ఒకలాగా సమయానికి తగిన విధంగా చేతిలో డబ్బు ఆడుతుంది. నూతన వస్త్రాభరణ లాభం ఉంటుంది. కుటుంబ పరంగా ఈ రాశి వారి మిశ్రమ ఫలితాలుంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించడం వల్ల వివాదం టీకప్పులో తుఫాన్లాగా సద్దుమణుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. మీ సంతానము చదువు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పితృదేవతల, తల్లిదండ్రుల అనుగ్రహంతో మీకు కలిసి వస్తుంది. వారి ఆశీర్వచనంతో పనులు చక్కగా సాగుతాయి. మీ కోరికలు తీరుతాయి.
బంధుమిత్ర సహాయ సహకారాలు లభిస్తాయి. స్త్రీ మూలక సుఖ సంతోషాలుంటాయి. విద్యా వినోద గోష్ఠుల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు చేస్తారు. గౌరవ మర్యాదలు ఉంటాయి. అయితే ఉద్యోగస్తులు మీ ఉద్యోగం పట్ల నిబద్ధత, నిజాయితీగా వ్యవహరించాలి. వ్యాపారస్తులు మీ వ్యాపార ప్రణాళికలో మార్పులు ఉండవచ్చు. పై అధికారులతో ఉద్యోగస్తులు సంయమనం పాటిస్తూ లౌక్యంగా వ్యవహరించండి. విద్యార్థులకు ఏకాగ్రత లోపించే అవకాశాలున్నాయి. అయితే బలమైన ప్రయత్నంతో మీ అధ్యయనంలో శ్రద్ధ, ఆసక్తి వల్ల మీరు మేలైన ఫలితాలు పొందగలుగుతారు. స్త్రీలకు, కళాకారులకు పర్వాలేదు. అయితే ఎంత చెప్పుకున్నా ఈ రాశి వారికి గ్రహానుకూలత తక్కువగా ఉన్నది కాబట్టి మీరు వీలైనంత వరకు ఎవరితో మాట్లాడినా లౌక్యంగా చిరునవ్వుతో వ్యవహరించండి. కుటుంబ సభ్యుల పట్ల సంయమనం పాటించండి. మీ శత్రువులపై ఒక కన్నేసి ఉంచండి. ప్రయాణాలు ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశివారు వీలైనంత వరకు మీ మనస్సులో నిరంతర రామనామ స్మరణ చేయండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించడము లేదా వినడము మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ఒక గురువారం ఆలయంలో తీపి పదార్థాలు భగవంతునికి నివేదించి భక్తులకు వితరణ చేయండి. ముఖ్యంగా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్ద వయసు వారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. వీలైతే వారికి సహాయం చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి మాస ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.